నేపాల్లో జరిగిన పరిణామాలు, వాటి వెనకాల ఉన్నటువంటి వాస్తవాలు పార్థసారథి పొట్లూరు గారికి సంబంధించినటువంటి ఒక కథనం చూద్దాం. నేపాల్లో రాజకీయ ఆర్థిక సంక్షోభం మోడస్ ఆఫ్ ఆపరెండి చూస్తే డీప్ స్టేట్ వైపు వేళ్లు చూపిస్తున్నాయి. కాదు, ఇది భారత్కి చెందిన రా ఆపరేషన్ అని కూడా అంటున్నారు. నిజానిజాలేంటో చూద్దాం. సూత్రధారి బాలేంద్ర షా నేపాల్ రాజధాని కాఠ్మండుకి ఏ రాజకీయ పార్టీకి చెందని స్వతంత్ర అభ్యర్థిగా మేయర్ పదవి కోసం పోటీలో నిలిచి గెలిచి కాఠ్మండుకి మేయర్ అయ్యాడు. బాలేంద్ర షా ముప్పై ఐదేళ్ల యువకుడు. కాఠ్మండు మేయర్ అయిన బాలేంద్ర షా ఇచ్చిన పిలుపు మేరకు నేపాల్ యువకులు వేల సంఖ్యలో రోడ్ల మీదకు వచ్చి విధ్వంసం సృష్టించారు. నేపాల్ పోలీస్ సైన్యాన్ని కూడా లెక్క చేయకుండా పార్లమెంట్ భవనానికి, ప్రధానమంత్రి ఇంటికి ఇలా అధికార ప్రతిపక్ష రాజకీయ నేతల ఇళ్ల మీద దాడి చేసి వాళ్ళ ఇళ్లలో ఉన్న ఖరీదైనటువంటి వస్తువుల్ని దోచుకుని చివరికి నిప్పు పెట్టారు. నేపాల్ యువకులు అధికార కమ్యూనిస్ట్ పార్టీనే కాదు, ప్రతిపక్షమైన నేపాల్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన కూడా దాడులు చేశారు. అంచేత జరిగిన దాడిని ఏదో ఒక పార్టీకి వ్యతిరేకంగా జరిగినట్టు చూడకూడదు. మొత్తంగా రాజకీయ వ్యవస్థ మీదనే దాడి జరిగింది. కారణం ఏంటి? అవినీతి. ప్రజల సొమ్ము.